హాయ్ అండి, నమస్తే అండి. మన lakshmi Ganapathi real estate. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, ఎవరు కూడా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, కొంతమంది చేసుకుంటలేదు, కొంతమంది లైక్ కొడుతున్నారు, కొంతమంది కొడతలేదు. అందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ వస్తుందండి మీకు. అలాగే లైక్ కూడా చేయండి మీకు టైం ఉంటే. ఓకే ఫ్రెండ్స్, ఈ సైట్ అయితే మనకి భీమవరానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో కాళ్ళ గ్రామంలో ఉందండి సైట్. ఇది పది సెంట్ల స్థలం అండి. ఇది పది సెంట్ల సైట్ అండి. ఇది తూర్పు ఫేసింగు, బిట్టుమట్టికి నెంబర్ వన్ అండి. ఇళ్ళ మధ్యలో ఉందండి, ఊళ్ళో ఉందండి, కాళ్ళ గ్రామంలో ఉంది, ఇళ్ళ మధ్యలో ఉంది. మనం ఒకవేళ ఏదైనా కన్స్ట్రక్షన్ చేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. పది సెంట్ల స్థలం ఇది. మనకు వెస్ట్ ఫేసింగ్లో అయితే హౌస్లు ఏమి లేవు కానండి, ఈస్ట్ ఫేసింగ్లో అయితే కనుక హౌస్లు అవి ఉన్నాయి. వన్ సైడ్ ఏమో మనకు దక్షిణాన ఏమో గుడి ఉంది, ఉత్తరాన మీద హౌస్ ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ సైట్ అండి, పది సెంట్ల స్థలం అండి. మనకు సెంటు స్థలం కాస్ట్ వచ్చి నాలుగు లక్షల యాభై వేలు చెబుతున్నారండి. సెంటు స్థలం కాస్ట్ నాలుగు లక్షల యాభై వేలు చెబుతున్నారండి. ఎవరికన్నా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. మన contact number nine one double seven double two eight two five two అండి. ఈ సైట్ అయితే అర్జెంట్ సేల్ అండి. ఇది మ్యాక్సిమం వీలుగా పడుతుందండి, ఒక ఇరవై వేలు అటు ఇటుగా సెంటు సెంటుకు వచ్చి నాలుగు లక్షల యాభై వేలు చెబుతున్నారు. కొంచెం అటు ఇటుగా మాట్లాడుకోవచ్చండి. సైట్ అయితే కనుక నెంబర్ వన్ అండి, మొన్నే పూడిపించారు. సైట్ అయితే చాలా బాగుందండి. ఏదన్నా ఒకవేళ హౌస్ కట్టుకున్నా కానీ ఇంకేదన్నా ఏదన్నా షెడ్లు వేసుకుని రెంట్కి ఇచ్చినా కానీ దేనికైనా బాగుంటుంది. దీనికి ట్యాప్ కూడా ఉంది, కరెంట్ అయితే మామూలుగా లాక్కోవచ్చు. పంచాయతీ ట్యాప్ కూడా ఉందండి దీనికి. ఇక్కడ దాకా సీసీ రోడ్డు ఉంది. ఇక్కడ నుంచి అయితే మనకి కొంత మొక్క లేదండి. ఆ సీసీ రోడ్డు కావాలంటే మనం సీసీ రోడ్డు కూడా వేసుకోవచ్చు.